ఆహ్, సరిపోద్దా లేదా అని టెన్షన్ పడుతూ ఉన్నా. ఈరోజు పేరోల్ అన్నమాట.
ఆ!
చాలా చెక్కులు కనపడేసాయమ్మా.
ప్రొడక్షన్ మేనేజర్గా బీటా ఫార్మసీలో జాబ్ వచ్చిందంట ma'am, twenty lakhs per annum. తను క్రియేషన్లో నిన్న అంత శాలరీ రావాలని రాసుకున్నారంట, అదే శాలరీతో తనకి వచ్చిందంట.
Look at that! Amazing, amazing creation రాసిన
ఆఫర్ లెటర్ కూడా పంపించారు.
ఆఫర్ లెటర్‌తో సహా పంపించారు. అందరూ గట్టిగా the miracle, second day miracles, amazing, amazing.
Water glass పెట్టానమ్మా. Water change చేస్తాను. అంటే వన్ అవర్‌కి ఒక్కసారి కాదు. ఆహ్, per day four five times అట్లా చేంజ్ చేశానమ్మా.
Excellent.
Ten lakhs ఇచ్చేసాడు. ఇంక టెన్ లాక్స్ ఇవ్వాలి అంత.
Look at that!
నేను October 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 ఎండింగ్‌కి ఇచ్చేయాలనుకున్నానమ్మా.
Husband
అసలు అక్టోబర్ ఎండింగ్‌కే ఇచ్చేసాడు. ఎప్పుడు ఎప్పుడు రాసుకొని వాటర్ గ్లాస్ పెట్టానో ఆ అదే టైంకి ఇచ్చేసాడమ్మా.
కల్పన ఏంటమ్మా?
Mummy, big result mummy.
Look at that!
ఓ ఎంత ఇష్టం అంటే పోర్టల్ డే. ఇప్పుడే గ్రూప్ లో షేర్ చేస్తున్నాను మమ్మీ నేను. One minute, one minute, just one minute.
Day is opening day, నాకు కూడా ఇష్టం.
<laughs> మన గ్రూప్ లో షేర్ చేశాను మమ్మీ ఇప్పుడే జస్ట్. చూడండి మీరు కూడా ఒక్కసారి ఓపెన్ చేసి. టూ లాక్స్ సెండ్ చేశాను ఈ రోజే.
షూర్‌గా.
Two lakhs.
Why not? This Kalpana is a miracle bank అంతే. డబ్బులు ఆ మిరకల్‌కి వచ్చేస్తున్నాయి. వెళ్ళిపోతున్నాయి. తను she is draw
Love you అమ్మా, లవ్ you అమ్మా. నిన్న పోర్టల్ డే కూడా నిన్న ఒకటి రాశాను, ఖచ్చితంగా జరుగుతుందని అనుకుంటున్నా. జరిగిపోయింది, జరిగిపోయింది. Thank you, love you అమ్మా.
Live in the moment. జరిగిపోయిన మూమెంట్‌లోనే ఉందాం. Yes.
Yes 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 yes.
Love you. Love you so much. Yes అండి. ఆహ్, లక్ష్మి గారు. Any miracles? Any Nandini ఏమైనా చెప్పాలమ్మా?
మ్యామ్, ఒక అంటే మిరకిల్ ఒకళ్ళు మెసేజ్ చేశారు, మన క్లాస్లోనే ఉన్నారండి, విజయలక్ష్మి.
ఓకే. చెప్తాలే. ఎవరున్నారు?
ఆ, వాళ్ళ బ్రదర్కి ప్రొడక్షన్ మేనేజర్గా బీటా ఫార్మసీలో జాబ్ వచ్చిందంట ma'am, twenty lakhs per annum. తను క్రియేషన్లో నిన్న అంత శాలరీ రావాలని రాసుకున్నారంట, అదే శాలరీతో తనకి వచ్చిందంట.
Look at that! Amazing, amazing creation రాసిన
ఆఫర్ లెటర్ కూడా పంపించారు.
ఆఫర్ లెటర్‌తో సహా పంపించారు. అందరూ గట్టిగా the miracle, second day miracles, amazing, amazing creators. అందరూ ఒకసారి చెప్పండి. క్రియేషన్ చెప్పే ముందు. నేను ఇలా చెప్పండి. నేను నా ప్రోగ్రామ్ కాదు. నేను నా ప్రోగ్రామ్ కాదు. నేను కాన్షియస్ క్రియేటర్‌ని. నేను కాన్షియస్ క్రియేటర్‌ని. నేను నా ప్రోగ్రామ్ కాదు. I am not my program. I am the conscious creator. Conscious మైండ్‌తో, నా థాట్‌తో, నా పవర్‌తో, నా నాలెడ్జ్‌తో నేను క్రియేట్ చేస్తాను. Amazing, amazing. Padmavati గారు చెప్పండి, ఏ మిరకల్? అసలు పోటీ పడుతున్నారు కదా మీరు ఈ class.
<laughs> I'm sorry, please forgive me. Thank you అమ్మ.
Love you.
Thank you. ఆ నిన్న మా అబ్బాయి సడన్ గా నాకు ఇట్లా బెస్ట్ ప్రైజ్ వచ్చిందని అంటే, అమ్మ నీకు వెయ్యి డాలర్లు పంపిస్తున్నానని చెప్పి వాడు నిన్న నాకు వాడు వెయ్యి డాలర్స్ క్యాన్సర్ ట్రాన్స్ఫర్ చేశాడు నాకు.
ఎలా చేస్తున్నారు? ఇలా ఇలా అనండి ఒకసారి.
That's what. And today I got another thing. బెంగళూరులో జనవరి ఫిఫ్త్ న విష్ణుపల్లకి the opera ఉంది కదా, నేను గేయ నాటక యక్షగానం, అది నాకు పెర్ఫామ్ చేయడానికి ఇన్విటేషన్ వచ్చింది. So January fifth in Bengaluru.
Oh my God! మాకు ఫోటోస్ పెట్టండి, వీడియోస్ పెట్టండి. మీ
Sure sure. And January tenth here in Bombay Shanmukhananda program.
oh God! Live me solo?
Live live solo. That this is Shanmukhananda is solo.
January
Tenth January tenth in Shanmukhananda.
Okay. నేనేమనుకున్నా అంటే మేము ఇండియాలో ఫిఫ్టీన్త్ వరకు ఉంటాం జాన్యువరి. బాంబే వెళ్ళాలి చాలా సార్లు.
ఓ అయితే వచ్చేసేయండి వచ్చేసేయండి January tenth.
అమేజింగ్‌గా, అమేజింగ్‌గా చూడొచ్చు.
So yeah yeah.
డెఫినెట్‌గా. Padmavati గారు జూమ్ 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 వెళ్ళిపోయారు. తన తన క్రియేటివ్ ఫీల్డ్‌లో బ సరస్వతి దేవిని పట్టుకున్నారు. అసలు అంతే. ఆవిడ ఆవిడ స్వాన్ మీద కూర్చున్నారు. అంతే తీసుకెళ్ళిపోతున్నారు ఆవిడ అంతే. Thank you తల్లి. అలా వెళ్ళిపోండి. <laughs> శిరీష, చంద్ర అయ్యే నా పిల్లలు అసలు ఏంటి దు yes.
I'm sorry, thank you, I love you అమ్మా, I love you
నిన్న లేవు కదా క్లాస్‌లో. You were not there yesterday.
అవునమ్మా, వీడియో ఆఫ్ చేసుకొని ఉన్నానమ్మా. క్లాస్ విన్నాను, వీడియో ఆఫ్ చేసిన్నానమ్మా, వీడియో ఆన్ చేయలేదు.
Yeah! How are you?
So much అమ్మా, thank you so much నన్ను ఇచ్చినందుకు. ఆ ఒక మిరాకల్ అమ్మా. ఇది వాటర్ గ్లాస్ పెట్టాను మా ఆయనకి, తన ఫ్రెండ్ ట్వంటీ లాక్స్ ఇవ్వాల్సి ఉందమ్మా. ట్వంటీ లాక్స్ ఇవ్వాల్సి ఉంటే చాలా రోజుల నుంచి సతాయిస్తా అన్నాడు, ఈ రోజు ఇస్తా రేపు ఇస్తాను. వాటర్ గ్లాస్ పెట్టానమ్మా, వాటర్ చేంజ్ చేస్తాను అంటే వన్ అవర్ కి ఒక్కసారి కాదు, ఆ per day four five times అట్లా చేంజ్ చేశానమ్మా.
Excellent.
Ten lakhs ఇచ్చేసాడు, ఇంకా టెన్ లాక్స్ ఇవ్వాలి అంత.
Look at that.
నేను October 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 ending కి ఇచ్చేయాలనుకున్నానమ్మా, అసలు అక్టోబర్ ఎండింగ్ కే ఇచ్చేసాడు.
Husband
ఎప్పుడు ఎప్పుడు రాసుకొని వాటర్ గ్లాస్ పెట్టానో ఆ అదే టైం కి ఇచ్చేసాడమ్మా, అక్టోబర్ ఎండింగ్ అంతా ఇచ్చేసాడు. అసలు ఆ హనీ బాటిల్ ఉంది కదమ్మా, అసలు అమేజింగ్ అమ్మా. అసలు మా ఆయనలో ఎంత చేంజ్ వచ్చిందంటే చాలా చేంజ్ వచ్చిందమ్మా, అసలు సూపర్, చాలా చాలా బాగుంది. ఈసారి క్లాస్ అయితే అమేజింగ్ అమ్మా, అమేజింగ్ గా ఉంది. Thank you, thank you so much అమ్మా, లవ్ you అమ్మా, లవ్ you.
బంగారం, ఇదొక బంగారం.
Amazing creations, miracles. ఇవ్వని వాళ్ళు ఎందుకు ఇస్తారండి? మనం ఊరికే ఓపెన్ పని చేసుకుంటే ఇస్తారు. వాళ్ళకి ఫోన్ చేయక్కర్లేదు, వాళ్ళకి లెటర్లు రాయక్కర్లేదు, మెయిల్స్ పంపించక్కర్లేదు. ఎస్ అండి, ఇక్కడ చంద్రిక గారు. ఎస్, ఏంటి ఇంకొకటి ఉందా? చెప్పేసే తల్లి, చెప్పేసే.
అమ్మ మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి అమ్మ, నాకు ఇంకా గోల్డ్ డబ్బులు రావాలి. అది అది నెక్స్ట్ మంత్ లోపల అంతా వచ్చేసినట్లు నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి అమ్మా.
Done, it's done. Congratulation.
Thank you, thank you, thank you, thank you so much అమ్మ, thank you so much.
So much.
అసలు you are amazing. నా మిరకల్ ఏంటో తెలుసా అమ్మా? మీరు మిమ్మల్ని ముందుగానే స్వామి మిమ్మల్ని నాకు నా వేలో తీసుకురావడం, అది పెద్ద మిరకల్. అసలు నేను నేను సింగిల్ మామ్ని. I'm very happy at bliss spiritual all the time. But మీరు దొరకడం వల్ల నేను ఇంకా బ్లిస్ లో ఉన్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, మిరకల్స్ చెప్దామని చూస్తున్నాను.
ప్లీజ్. ఏంటి అవన్నీ?
నాకు every two week every two weeks కి పేరోల్ ఇవ్వాలి స్వామి.
ఆహా.
ట్వంటీ ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే నేను డాక్టర్ని ఇక్కడ అమెరికాలో.
ఆ, I know.
So two weeks కి టూ వీక్స్ తొందర తొందరగా వచ్చేస్తుంది. మీరు అన్నట్టు earth is moving fast with your bless with your blessings.
Yeah.
చెక్కులన్నీ ఈ రోజు పొద్దున సరిపోద్దా లేదా అని టెన్షన్ పడుతూ ఉన్నా. ఈ రోజు పేరోల్ అనమాట.
ఆ,
చాలా చెక్కులు కనపడేసాయమ్మా ఇట్లా అన్ని. ఇంకా ఈ రోజు పేరోల్ తో పాటు నా ట్యాక్సెస్ కూడా కట్టాలి.
ఆ.
ఆ ట్యాక్స్ మీ బ్లెస్సింగ్స్ ఉంటే నేను అది కూడా కట్టేస్తానమ్మా.
సూపర్.
ఐఆర్ఎస్ ట్యాక్స్లు అని ఇన్వెస్టర్స్ కూడా నేను తిరిగి డబ్బులు మీ బ్లెస్సింగ్స్ తోనే ఇస్తాను. మీకు త్వరలో ఆ మంచి న్యూస్ చెప్తాను.
డాక్టర్ శైలజారెడ్డి గారు యూనివర్స్ ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. అంటే మీరెంత పెద్ద కంటైనర్ అర్థం చేసుకోండి. మన ట్యాంక్ దగ్గరికి వచ్చి ట్యాప్స్ అందరు తాగుతూ ఉంటారు. So you are open to the universe అంతే. When you start opening heart, ఇంకా మీకు అసలు ట్యాక్సెస్ ఏంటి, ఏదైనా భూమ్ భూమ్ అని
నేను మీరు చెప్ మీ వల్ల నాకు మంచి జరిగింది, మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్ లాగా ఉంటుందని చెప్తున్నాను.
కోర్స్.
అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సింగిల్ గా ఉన్న వాళ్ళు కానీ ఎంత ప్రాబ్లమ్స్ లో ఉన్న వాళ్ళు కానీ మీ దగ్గరకు చేరి మీది ఫాలో అయితే మనసులో పెట్టుకున్నా కూడా మిమ్మల్ని నేను మనసులో పెట్టుకొని మీరు అనుకునేది నేను ఫిజికల్ గా చేయలేకపోతున్నాను, but trying to smile, trying to talk positive, imagining what you're saying. మీరు క్రియేషన్ బుక్ లో ఇలా చేసేది అంతా రాసిన చేశాను, గ్లాసులు పెట్టుకున్నాను, ఉప్పు నీళ్ళు పెట్టుకున్నాను. కానీ అందరిలాగా శిరీష లాగా రోజుకి నాలుగు సార్లు ఈ మధ్య చేయలేదు, కానీ మొదట్లో చేశాను. కొన్ని రోజులు అయితే చేశానమ్మా. లాస్ట్ మంత్ క్లాస్ లో అంతా చేశాను. ఇంక ఇప్పుడు ఆ పుస్తకం చేసి చేసి మైండ్ లోకి వచ్చేసింది.
I know, I know.
So driving చేస్తున్నా కూడా మైండ్ లో చేస్తున్నాను, పని చేస్తుందంట అమ్మా మానసికంగా.
ఇంప్రెస్ అయిపోయింది subconscious mind, bringing the same.
Oh okay, ఓకే, పొద్దున్నే మీ ఈఎఫ్టి నిన్న చెప్పిన క్లాసు, మొన్న చెప్పిన క్లాసు ఈఎఫ్టి చేశాను.
<chuckles> ఓకే. ఓకే.
మార్నింగ్ అంటే మీది క్లాస్ లో నేను లేకపోయినా ఏం అనుకోవద్దమ్మా.
పర్లేదు పర్లేదు.
ఈవినింగ్స్ నైట్ టైమ్స్ వింటున్నాను మీ recordings.
Perfectly. <chuckles> Love you.
I I'm really think about me and I think of you. You are my guru. <chuckles> You are my guru. Thank you అమ్మా.
So
Love you, love you, love you.
yeah!
Madam వినిపిస్తోందండి?
Unmuted.
Yeah, I'm sorry, please forgive me.
చెప్పండి.
Thank you, I love you. ఈ రోజు అనుకోకుండా సర్ప్రైజ్ గా గిఫ్ట్ మా అమ్మాయిలు ఇద్దరు ఎల్లుండి నా బర్త్డే అనమాట. వైన్ విత్ గ్రీన్ పొద్దున్నే నాకు పార్సల్ రిసీవ్ చేసుకున్నాను. నేను మా అమ్మాయికి పెళ్లి కుదిరింది కదా, అదేమైనా బుక్ చేసుకుంది అనుకున్నా. తీరా చేస్తే అమ్మ నీకే ఎల్లుండి నీ బర్త్డే కదా, మా ఇద్దరు వెంపు నుంచి గిఫ్ట్. ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అది షేర్ చేసుకుందామని హ్యాండ్ రైజ్ చేశాను అనమాట.
మీరు ఇప్పుడు నడివడ్డాణం చూసారు కదా లక్ష్మి గారిది.
చూసాను చూసాను చూసాను.
మీరు కూడా పెట్టుకోవాలి, మీ అమ్మాయికే కాదు. <laughs> తప్ప.
మీరు అన్నారు కాబట్టి అయిపోతుంది, మీరు అన్నారు కాబట్టి అయిపోతుంది.
అస్తు అంతే.
యా, అంతే.
పెట్టుకోవాలి. నా మనం పెట్టుకోవాలి.
Yeah,
అమ్మాయి పెళ్ళైనా కూడా పెట్టుకోవాల్సిందే అంతే. <laughs> కదా!
<laughs> thank you. Yeah.
I love you. ఇప్పుడు పెట్టుకోకపోతే ఇంకెప్పుడు పెట్టుకుంటా? అదేదో సినిమాలో ఉంటుంది చూడండి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? <laughs> అదే చెప్తున్నా, స్పిరిచువాలిటీని మెటీరియలైజేషన్ చేయాలి ధర్మంతో. హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. సోల్ కోరికని నెరవేర్చాలి.